అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం వందల మంది కుటుంబాల్లో విషాదం నింపింది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ AI 171 లండన్కు బయలుదేరిన కొన్ని సెకన్లలోనే మేఘనీ నగర్లోని జేబీ మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలిపోయింది. సెలవుల్లో సేద తీరడానికి వచ్చి సొంత గూటికి బయలుదేరిన వాళ్లు కొందరు, పొట్ట కూటి కోసం కుటుంబాన్ని తీసుకుని వలస పోయేవాళ్లు మరికొందరు, బాగా చదువుకుని భవిష్యత్తులో డాక్టర్లుగా మంచి పేరు తెచ్చుకోవాలనుకునేవారు కొందరు. ఒక్కొక్కరిది ఒక్కో అవసరం. కానీ గమ్యాన్ని చేరకముందే వారి ప్రయాణం ముగిసింది. అహ్మదాబాద్లో శవాల కుప్పలు, కావలసిన వాళ్లను పోగొట్టుకున్న వారి కన్నీళ్లు హృదయాన్ని కలిచివేస్తున్నాయి. ఈ గాయాలు, ఈ కన్నీళ్లు బోయింగ్ను ప్రశ్నిస్తున్నాయి. ఒకప్పుడు ఆకాశంలో రాజులా విహరించిన బోయింగ్ ఇప్పుడు ఎందుకు వరుస ప్రమాదాలతో, వివాదాలతో నిండిపోయింది? 1916లో విలియం బోయింగ్ అనే వ్యక్తి బోయింగ్ సంస్థను స్థాపించాడు. అప్పటి నుండి బోయింగ్ ఏవియేషన్ పరిశ్రమలో ఒక దిగ్గజంగా మారింది. 20వ శతాబ్దంలో యుద్ధ విమానాల నుండి కమర్షియల్ జెట్ల వరకు ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ నెంబర్ 1గా ఉంది. 1950స్లో బోయింగ్ 707 విమానం కమర్షియల్ ఏవియేషన్లో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. జెట్ యుగాన్ని ప్రారంభించింది. వేగవంతమైన, సురక్షితమైన అంతర్జాతీయ ప్రయాణాలను సాధ్యం చేసింది. బోయింగ్ ను మార్కెట్ లీడర్గా నిలిపింది. 1970స్లో బోయింగ్ 747 ప్రపంచంలోనే అతిపెద్ద ప్యాసింజర్ ఫ్లైట్ గా మారి లాంగ్ జర్నీస్ ని కన్వీనియంట్ గా మార్చింది. ఈ విమానం బోయింగ్ ఇంజనీరింగ్ పవర్ ని, ఇన్నోవేషన్ డిజైన్లను ప్రపంచానికి పరిచయం చేసింది. 1990s లో బోయింగ్ 777, 2000s లో బోయింగ్ 787, డ్రీమ్ లైనర్ లాంటి ఫ్లైట్లు fuel capacity, passenger comfort, technology usage లో బోయింగ్ డామినేషన్ ను కొనసాగించాయి. ఆ కాలంలో బోయింగ్ అంటే నాణ్యత, నమ్మకం అనేటట్టుగా ఉండేది. దీంతో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్న ఎయిర్లైన్స్ బోయింగ్ విమానాలను విశ్వాసంతో కొనుగోలు చేశాయి. ప్రయాణికులు కూడా బోయింగ్ విమానాల్లో ప్రయాణించడాన్ని సురక్షితంగా భావించారు. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. బోయింగ్ అంటే బాబోయ్ అనేలా వరుస ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తోంది. ముఖ్యంగా రెండు ప్రమాదాలు బోయింగ్ ను కష్టాల్లో పడేశాయి. 2018 అక్టోబర్ 9న 181 మంది ప్రయాణికులు, 8 మంది సిబ్బందితో జకార్తా నుంచి బయలుదేరిన లైన్ ఎయిర్ సంస్థకు చెందిన బోయింగ్ 737 MAX 8 విమానం జావా సముద్రంలో పడిపోయింది. ఇది జరిగిన 5 నెలలకు 2019 మార్చిలో ఇథియోపియన్ ఎయిర్లైన్స్ కు చెందిన మరో బోయింగ్ 737 MAX 8 Addis Ababa నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే కూలిపోయింది. ఈ ప్రమాదంలో 157 మంది మరణించారు. విమానంలోని MCAS అనే సాఫ్ట్వేర్లో లోపాలు, టెస్టింగ్ ప్రక్రియలో సమస్యలు ఈ రెండు ప్రమాదాలకు కారణమని దర్యాప్తులో తేలింది. ఈ ఘటనలు బోయింగ్ పై భారీ విమర్శలకు దారితీశాయి. ఎందుకంటే సంస్థ ఈ సాఫ్ట్వేర్ సమస్యల గురించి తెలిసినప్పటికీ వాటిని పరిష్కరించడంలో విఫలమైందని ఆరోపణలు వచ్చాయి. ఫలితంగా 737 మ్యాక్స్ విమానాలను ప్రపంచవ్యాప్తంగా 2 సంవత్సరాల పాటు నిలిపివేశారు. తమ విమానాలపై ఆంక్షల ఎత్తివేత కోసం బోయింగ్ సంస్థ అక్రమాలకు పాల్పడిందని అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ అభియోగాలు మోపడంతో ఆ సంస్థ 250 కోట్ల డాలర్లను చెల్లించి ఆ వివాదాన్ని పరిష్కరించుకుంది. నేరాభియోగాలపై విచారణలో శిక్ష నుంచి తప్పించుకునేందుకు 737 మ్యాక్స్ 8 విమాన ప్రమాదాల్లో మృతుల తరపు బంధువులకు పరిహారం చెల్లించేందుకు ఈ ఏడాది మే నెలలో బోయింగ్ అంగీకరించింది. ఇవి రెండే కాదు, ఈ మధ్య అనేక బోయింగ్ విమానాలు ప్రమాదాలకు గురయ్యాయి. గత డిసెంబర్లో దక్షిణ కొరియాలో ఒక బోయింగ్ విమానం రన్వే నుంచి జారిపోయి కాంక్రీట్ గోడను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 181 మందిలో ఇద్దరు మినహా అందరూ మరణించారు. లిథువేనియాలో ఒక బోయింగ్ 737 కార్గో విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో అదుపు తప్పి ఒక ఇంటిని ఢీకొట్టగా ఒకరు మరణించి ముగ్గురు గాయపడ్డారు. కొన్ని వారాల క్రితం సెనెగల్లోని ఒక విమానాశ్రయంలో బోయింగ్ 737 విమానం టేకాఫ్ అవ్వడంలో విఫలమై రన్వే నుండి జారిపోయి పొదల్లోకి వెళ్లిపోయింది. విమానంలో 78 మంది ప్రయాణికులు ఉండగా మంటలు చెలరేగి తీవ్ర నష్టం వాటిల్లింది. 2024 మార్చిలో లాటమ్ ఎయిర్లైన్స్ కు చెందిన ఒక బోయింగ్ 787 విమానం ఒక్కసారిగా కిందకు పడిపోవడంతో 50 మందికి పైగా గాయపడ్డారు. గత సంవత్సరం జనవరి 5న అలాస్కా ఎయిర్లైన్స్ విమానం 1600 అడుగుల ఎత్తులో ఉండగా డోర్ ప్లగ్ కాంపోనెంట్ విఫలమై తలుపు తెరుచుకుంది. ఇవన్నీ బోయింగ్ తయారీ నాణ్యతపై అనేక సమస్యలను లేవనెత్తాయి. బోయింగ్ గత ఖ్యాతిని తీవ్రంగా దెబ్బతీశాయి. ఇక నిన్న అహ్మదాబాద్లో ప్రమాదానికి గురైన బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ ఒక అత్యాధునిక విమానం. బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానాల తయారీకి 2000లో సంకల్పించింది. ఎక్కువ దూరం ప్రయాణించే విమానాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేలా ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అంచనా వేసిన దానికన్నా 3 ఏళ్లు ఆలస్యంగా తొలి డ్రీమ్ లైనర్ 2009 డిసెంబర్ 15న గగనతలంలో చక్కర్లు కొట్టింది. జపాన్కు చెందిన ఆల్ నిప్పర్ ఎయిర్వేస్ 2011 సెప్టెంబర్ 8న డ్రీమ్ లైనర్ ను మొట్టమొదట వాణిజ్యపరమైన సేవలకు ఉపయోగించింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు 100 కోట్ల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చిన మోడల్గా ఇటీవలే ప్రశంసలు అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా వివిధ విమానయాన సంస్థల ఆధీనంలో 787 మోడల్ విమానాలు 1175కు పైగా ఉన్నాయని ఆ సందర్భంగా బోయింగ్ కంపెనీ ప్రకటించింది. గతంలో బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ విమానాలు హైడ్రాలిక్ లీక్, బ్యాటరీ సమస్యలతో పలుమార్లు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయ్యాయి. ఈ ఏడాది జనవరి 24న అమెరికా ఎయిర్లైన్స్ కు చెందిన 2 విమానాల్లో సమస్యలు తలెత్తాయి. సాంకేతిక వైఫల్యాలే ఈ ఘటనకు కారణమని నిపుణులు తేల్చారు. అయితే ఒక బోయింగ్ 787 విమానం కూలిపోవడం మాత్రం ఇదే తొలిసారి. ఇప్పటికే 737 మోడల్ విమానాలు ప్రమాదాలకు గురవడంతో పాటు పలు సమస్యలను అధిగమించడానికి సతమతమవుతున్న బోయింగ్ కంపెనీకి ఈ దుర్ఘటన పెద్ద దెబ్బనే చెప్పాలి. అయితే గతంలో బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ గురించి అనేక మంది తీవ్రమైన భద్రతా ఆందోళనలు లేవనెత్తారు. బోయింగ్ లో 17 ఏళ్లుగా పనిచేస్తున్న engineer Sam Salehpour Boeing 777, 787 Dreamliner model నిర్మాణంలో నాణ్యత లోపించిందని ఆరోపించారు. దీనివల్ల దీర్ఘకాలంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ఈ ఆరోపణను బోయింగ్ తోసిపుచ్చింది. బోయింగ్ లో క్వాలిటీ ఇంజనీర్ గా పనిచేసిన జాన్ బర్నెట్ కూడా గతంలో ఇలాంటి సమస్యలను లేవనెత్తారు. ఉత్పత్తి ఒత్తిడిలో కార్మికులు అసెంబ్లీ లైన్లో నాణ్యత లేని భాగాలను ఏర్పాటు చేస్తున్నారని, విమానం ఆక్సిజన్ వ్యవస్థలో లోపాలను తాను గుర్తించారని బర్నెట్ ఆరోపించారు. దీనివల్ల ప్రతి నలుగురిలో ఒకరి ఎమర్జెన్సీ ఆక్సిజన్ మాస్క్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని ఆయన ఆరోపించారు. ఆ కంపెనీలో 32 ఏళ్ల పాటు పనిచేసిన ఆయన 2017లో ఉద్యోగ విరమణ చేశారు. బోయింగ్ పై దాఖలైన విజిల్ బ్లోయర్ దావాకు సంబంధించి పలు సాక్ష్యాధారాలను సమర్పించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే 2024 మార్చి 9న తనకు తానే శరీరంపై గాయాలు చేసుకుని బర్నెట్ చనిపోయారు. బర్నెట్ మరణంపై అనుమానాలు వ్యక్తం చేస్తూ అతని కుటుంబం బోయింగ్ సంస్థపై దావా వేసింది. ఇక బర్నెట్ ఆరోపణలపై అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ దర్యాప్తు ప్రారంభించింది. ఈ దర్యాప్తులో బర్నెట్ ఆరోపణలో కొన్ని వాస్తవమేని ధృవీకరించింది. లోపాలున్న విడిభాగాలు, పరికరాలు కంపెనీ నుంచి కనిపించకుండా పోయాయని, తగిన చర్యలు తీసుకోవాలని బోయింగ్ ను ఆదేశించింది. అయితే బర్నెట్ ఆరోపణలను బోయింగ్ కంపెనీ ఖండించింది. అయితే ఆ తర్వాత ఎఫ్ఏఏకి అనేక విజిల్ బ్లోయర్ కంప్లైంట్స్ వచ్చాయి. 2024 జనవరిలో విమానంలో డోర్ ప్లగ్ కాంపోనెంట్ ఫెయిల్ అయిన ఇన్సిడెంట్ తర్వాత డజనుకు పైగా విజిల్ బ్లోయర్లు ముందుకు వచ్చారు. దీంతో లాస్ట్ ఇయర్ ఎఫ్ఏఏ బోయింగ్ సౌకర్యాలపై 6 వారాల పాటు ఆడిట్ నిర్వహించింది. ఈ ఆడిట్లో బోయింగ్ ఉత్పత్తి పద్ధతుల్లో సమస్యలు ఉన్నట్లు తేలింది. అలాగే కంపెనీ మేనేజ్మెంట్ కి ఫ్రంట్ లైన్ ఉద్యోగులకు మధ్య సంబంధం లేనట్లు తేలింది. కానీ బోయింగ్ మాత్రం 787 డ్రీమ్ లైనర్ సేఫ్టీ విషయంలో పూర్తిగా నమ్మకంగా ఉందని పేర్కొంది. అయినప్పటికీ విజిల్ బ్లోయర్ వాదనలు, ఆడిట్ ఫలితాలు, వరుస ప్రమాదాలు, కంపెనీ అంతర్గత భద్రతా పద్ధతులు, నాణ్యత నియంత్రణలు గురించి ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉన్నాయి. తాజాగా జరిగిన ఘటనతో బోయింగ్ షేర్లు కూడా పడిపోయాయి. ఒకప్పుడు ఏవియేషన్ పరిశ్రమలో గ్లోబల్ లీడర్ గా ఉన్న బోయింగ్ ఇప్పుడు వెనకబడుతోంది. 737 మ్యాక్స్ ప్రమాదాల తర్వాత బోయింగ్ తన తయారీ ప్రక్రియను, క్వాలిటీ కంట్రోల్ను మెరుగుపరచడానికి అనేక చర్యలు తీసుకుంది. కానీ 2024లోని అలస్కా ఎయిర్లైన్ సంఘటన ఈ సంస్కరణలు సరిపోలేదని సూచిస్తున్నాయి. బోయింగ్ ఆర్థిక స్థితి కూడా ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. బిలియన్ల డాలర్ల రుణంతో పాటు ఎయిర్లైన్స్ నుండి ఆర్డర్లు తగ్గడంతో సంస్థ ఒత్తిడిలో ఉంది. మరి బోయింగ్ ఈ సమస్యలను పరిష్కరించి విమానాల భద్రతను మెరుగుపరచడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.